Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Mayuri Nivas అని చెప్పేసి మనము ఇప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేది సేల్కు తీసుకొచ్చాము. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. ఫ్లాట్లు వచ్చేసి కంప్లీట్గా ఇది G+5 floors ఉంటుంది అనమాట. బిల్డింగ్ వచ్చేసి G+5 floor building. Open plot size చూసుకుంటే 700 గజాల ఓపెన్ ప్లాట్లో మనకు G+5 floors building వేశారు. దాంట్లో ఒక్కొక్క గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. టోటల్గా 700 గజాలు మొత్తం. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫ్లాట్లు ఉంటాయి అన్నమాట. 5 ఫ్లోర్స్, ఒక్కొక్క ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉంటాయి. 4 ఈస్ట్ అంటే 2 ఈస్ట్ ఫేసింగు, 2 వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉంటాయి ఒక్కొక్క ఫ్లోర్కి. ఇప్పుడు ఇందులో బిల్డింగ్ మొత్తంలో 20 ఫ్లాట్లు ఉన్నాయి. 20లో అవైలబుల్ ఫ్లాట్లు వచ్చేసి 12 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఫ్లోర్కి 5 ఫ్లోర్లు కదా, 5 ఫ్లోర్లు అంటే ఒక ఫ్లోర్కి 4 ఫ్లాట్లు అంటే టోటల్గా 20 ఫ్లాట్లు. 20లో 12 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, మిగతా అన్నీ బుక్ అయిపోయినాయి. కింద మనకు యూడిఎస్ చూసుకుంటే ఒక్కొక్క ఫ్లాట్కి 35 గజాలు యూడిఎస్ ఇస్తున్నారు, స్క్వేర్ యార్డ్స్. కంప్లీట్గా 2 BHK ఫ్లాట్ అనమాట. 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, అలాగే మనకు బాల్కనీ ఏరియా ప్రొవైడ్ చేస్తారు, అటాచ్డ్ వాష్రూమ్స్ బెడ్రూమ్స్కి. ఇది మనకు లొకేషన్ చూసుకుంటే Patancheruvu Isnapur లో లొకేట్ అయింది. ఓకేనా? మనకు ఇది Patancheruvu మనకి ఏదైతే లొకేషన్కి సైట్కు లొకేషన్ చూసుకుంటే 6 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందన్నమాట పటాన్ చెరువుకి. ఓకేనా? 6 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చేసి పటాన్ చెరువు నుంచి ఉంటుంది. 4.5 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చేసి ORR outer ring రోడ్కి ఉంటుంది. 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చేసి Isnapur ఎక్స్ రోడ్కి డిస్టెన్స్లో ఉంటుంది. మ్యాప్ కూడా పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈస్ట్ ఫేసింగ్ ఎలా వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఎలా వస్తుంది అనేది కూడా మీకు ప్రొవైడ్ పెట్టాను, అది కూడా పిక్ పెట్టాను, అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్గా SFT పరంగా చూసుకుంటే ఒక ఫ్లాటు SFT 850 SFT, 850 SFTలో మనకు 2 BHK ఫ్లాట్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు, లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు, ట్రాన్స్ఫార్మరు, జనరేటరు అన్నీ సపరేట్ ఉంటుంది అపార్ట్మెంట్కి. ప్రైస్ వచ్చేసి లో ప్రైస్ అనమాట. లో ప్రైస్లో మనకు చూసుకునే వాళ్ళకి చాలా సెటబుల్ అవుతుంది. మనకు 350 మీటర్లు వచ్చేసి హైదరాబాద్ నుంచి ముంబై హైవేకి, హైదరాబాద్ టు ముంబై హైవేకి 350 మీటర్ల దూరంలో ఉంటుంది. శిల్పా సెంటోసా లొకేషన్ అనమాట. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఫ్లాట్లు వచ్చేసి. లో ప్రైస్ అంటే దీని ప్రైస్ చూసుకుంటే 36 లక్షలు ఒక ఫ్లాటు. ఓకేనా? కంప్లీట్గా 36 ఆల్ ఎమినేట్స్ కలుపుకొని 36 లక్షలకి ఇస్తున్నారు ఒక ఫ్లాటు. ఇందులో కూడా 6 లక్షలు మీరు డౌన్ పేమెంట్ చేస్తే 30 లక్షలు లోనే వస్తుంది. ఓకేనా? 6 లక్షలు డౌన్ పేమెంట్ చేసుకొని 30 లక్షలు లోన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా, అంటే మన దగ్గర డౌన్ పేమెంట్ చేయడానికి తక్కువ అమౌంట్ ఉండే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. 30 లక్షలు లోన్ వస్తుంది 6 లక్షలు డౌన్ పేమెంట్ చేస్తే. టోటల్ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 36 లక్షలు. ఓకేనా? ఇది మనకు పటాన్చెరు Isnapur దగ్గర లొకేట్ అయింది. శిల్పా సెంటోసా లొకేషన్ వచ్చేసి Isnapur ఎక్స్ రోడ్కి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్కి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పటాన్చెరువుకి 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ టు ముంబై హైవేకి 350 మీటర్ల దూరంలో డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అనమాట, న్యూ అపార్ట్మెంట్ ఫ్లాట్స్. ఓకేనా? కంప్లీట్గా చూడండి మీరు వీడియో కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా? ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you friends.